సిరిమల్లె నీవే విరిజల్లు కావే, వరదల్లె రావే వలపంటి నీవే, ఎన్నెల్లు తేవే ఎదమీటి పోవే, సిరిమల్లె నీవే విరిజల్లు కావే. మరుమల్లె తోట మారాకు వేసే మారాకు వేసే నీ రాకతోనే, నీ పలుకు పాటై బ్రతుకైన వేళ బ్రతికించుకోవే నీ పదముగానే, నా పదము నీవే నా బ్రతుకు నీవే, అనురాగమల్లే సుమగీతమల్లే.
గుండె రగిలిపోతూ ఉంటే గూడు మేడ ఒకటే, కాళ్ళు మండబారితే ముళ్ళు పూలు ఒకటే, ఎదురుగా పొంగే సంద్రం ఎక్కడో ఆవలి తీరం, విధిరాత ఆగదులే ఎదురీత తప్పదులే.
రాణి రాణమ్మ ఆనాటి నవ్వులు ఏవమ్మా, నీ వేడుక చూడాలని నీ ముంగిట వాలాలని ఎన్నెన్ని ఆశలతో ఎగిరెగిరి వచ్చానమ్మా. నీ కౌగిలిలో తలదాచి నీ చేతులలో కనుమూసి జన్మ జన్మకు జతగా మసలే వరమే నన్ను పొందని, చల్లగా తాకే పాల వెన్నెల నా మనసేదో వివరించు, అల్లరి చేసే ఓ చిరుగాలి నా కోరికలేవో వినిపించు, నా కోవెలలో సామివి నీవని వలపే దివ్యగా వెలిగించు, నీ కౌగిలిలో తలదాచి నీ చేతులలో కనుమూసి జన్మ జన్మకు జతగా మసలే వరమే నన్ను పొందని. ఆగదు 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 ఏ నిమిషము నీ కోసము, ఆగితే ముందుకు సాగదు ఈ లోకము. జాబిలి చల్లనని వెన్నెల దీపమని తెలిసినా గ్రహణము రాకాగదు. పువ్వులు లలితమని గాలికే రాలునని తెలిసినా పెనుగాలి రాకాగదు. హృదయం అద్దమని పగిలితే అతకదని తెలిసినా మృత్యువు రాకాగదు, మృత్యువు రాకాగదు.